నాటు వేసే రోజు అంటే జంబు కొట్టిన తర్వాత, గొర్రు కొట్టిన తర్వాత ఆ ఎకరానికి సరిపోయేటువంటి పొలానికి యాభై కిలోల డిఏపి వేసుకుంటే సరిపోతుంది. ఎట్టి పరిస్థితిలో పంట సమయంలో భాస్వరం అనేది నాటు వేసిన తర్వాత పైపాటుగా మనం భాస్వరం అనేది ఎరువులు వేసినప్పుడు తీసుకునేటువంటి అవకాశం లేదని చెప్పేసి సాయిల్ సైన్స్ సంబంధించినటువంటి శాస్త్రవేత్తలు ఇప్పటికీ ఆ రైతులందరికీ రైతు నేస్తం కార్యక్రమం ద్వారా కానీ, రైతులు, వ్యవసాయ అధికారులు, వ్యవసాయ విస్తరణాధికారులు భూసార పరీక్ష ఆధారంగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి వృధా ఖర్చును తగ్గించుకొని నాటు వేసేటప్పుడే ఎకరానికి యాభై కిలోల డిఏపి, తర్వాత ఒక ఇరవై కిలోల మూరేటా పొటాష్, ఒక పన్నెండు కిలోల నత్రజని వేసుకుంటే మనకు తొందరగా మూన తిరగడానికి, వేరు వ్యవస్థ రావడానికి బాగుంటుంది. కాబట్టి ఈ రకమైనటువంటి భాస్వరాన్ని యాభై కిలోలు మించకుండా వేసుకోండి. ఎందుకంటే యా మనకు ఆల్రెడీ ఇప్పటికే భాస్వరం నిల్వలు అనేది బాగా ఉన్నాయని చెప్పేసి భూసార శాస్త్రవేత్తలు తెలియజేయడం జరుగుతుంది.
అయితే మనం దమ్ము చేసేటప్పుడు మాత్రమే నాటేక ముందు జల్లుకుంటే సరిపోతుంది.
నాటు వేయక ముందు మనం గొర్రు కొట్టిన తర్వాత కొన్ని ప్రాంతాల్లో గొర్రు కొట్టినాక అంటాం, కొన్ని ప్రాంతాల్లో జమ్ము కొట్టాను అనుకో అంటాం. ఆ రకంగా యాభై కిలోలు వేసుకుంటే సరిపోతుంది.
ఉమ్.
ఇంకా యాభై కిలోల కన్నా ఎక్కువ వేస్తే మనకు తీసుకోదు, అంతకన్నా ఎక్కువ వేస్తే కూడా మనకు వృధా అనేది పోతుంది.